పని అనేది ఎవరు చేస్తున్నారంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ చదువుకున్నటువంటి వాళ్ళు షిఫ్ట్ల వైజ్గా చేయగలిగేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు కేవలం ల్యాప్టాప్ మీద, కంప్యూటర్ల మీద, నెట్లో వాళ్ళు చేయగలుగుతారు మేధోశ్రమ. కానీ శారీరక శ్రమ చేసేటువంటి మనం 8 గంటలు కూడా చేయలేని వాళ్ళం, 6 గంటలు మాత్రమే చేసేవాళ్ళం. ఇవాళ 12 గంటలు పని చేయాలని కార్మిక చట్టంలో సవరించడం అంటే పెట్టుబడిదారులకి మన యొక్క రక్త మాంసాలని కరిగించి వాళ్ళ బొక్కసాలు నింపడానికి నరేంద్ర మోడీ ఈ 44 కార్మిక చట్టాలని 4 కోడ్లుగా మార్చారనేటువంటి మనం అర్థం చేసుకోవాలా. నరేంద్ర మోడీ మనకి వ్యక్తిగతంగా శత్రువు కాదు, ఆయన మన కుటుంబంలో మన పాలోడు కాదనేటువంటి విషయాన్ని అర్థం చేసుకుని నరేంద్ర మోడీ ఈ చట్టాలను ఎందుకు మార్చారంటే ఆయన ఎన్నికల ఖర్చుకి రిలయన్స్ అంబానీ, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ వాళ్ళు 5,000 కోట్ల రూపాయలు ఎన్నికల ఖర్చు పెట్టారు నరేంద్ర మోడీ గెలవటానికి. ఆ రిలయన్స్ బ్రదర్స్ కి మొత్తం భారతదేశ వనరులన్నింటినీ కూడా దోచిపెట్టడానికి ఈ కార్మిక చట్టాలని సవరించారు. మన సుప్రీంకోర్టు తీర్పులో సమాన పనికి సమాన వేతనం అడుగుతూ ఉంటే సమాన పనికి సమాన వేతనం లేదని చట్టాన్ని నమ్ముకున్న నరేంద్ర మోడీ ఈ చట్టాన్ని తొంగలో దొక్కాడు కార్మిక చట్టాలు సవరించడం వల్ల. అదేవిధంగా ఇవాళ ధరలు పెరిగిపోతా ఉన్నాయి. ధరలు ఎవరు పెంచారు? పెట్టుబడిదారులు పెంచారు. మనం సంపాదించిన వనరుల్ని, మనం పండించిన పంటల్ని మొత్తం దేశ సంపదనంతా కూడా బ్లాక్ మార్కెట్ చేసి నరేంద్ర మోడీ పెట్టుబడిదారుల్ని మీరు ధరలు పెంచండి, మీరు ఇచ్చేటువంటి జీతాలని తిరిగి అధిక ధరల రూపంలో తిరిగి మీ చేతుల్లోకే వస్తాయని చెప్పి ఇవాళ బట్టల ధరలు, రేడియో ధరలు, సెల్ ఫోన్ ధరలు, కార్ల ధరలు, ఇళ్ల సిమెంట్ ధరలు, ఐరన్ ధరలు అన్నీ కూడా పెట్టుబడిదారులు పెంచినటువంటి ధరలే. ఈ ధరలు పెంచడం వల్ల మనం సంపాదించుకున్నటువంటి ఈ రోజు కూలీ వేతనాలు, ఉద్యోగులు సంపాదించుకున్నటువంటి వేతనాలు ఇవన్నీ కూడా తిరిగి వాళ్ళ చేతుల్లోకి పోతా ఉన్నాయి. అందుకనే ఇవాళ ఈ సమ్మె మనం ఎందుకు చేస్తున్నామంటే కేవలం మన వేతనాలు పెరుగుదలే కాకుండా ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ చట్టాల సవరణని వ్యతిరేకించాలి. మేడే అమరవీరులు అమెరికాలో తమ రక్తాన్ని చిందించి ఒంటి మీద చొక్కాన్ని రక్తంలో ముంచి ఈ ఎర్ర జెండాని ఆవిష్కరించారు. అందుకనే ఈ మేడే అమరవీరులు సాధించినటువంటి మేడే దినాన్ని కార్మికులు జరపొద్దని ఒక నిబంధనని ఈ కోడ్లలో చేర్చారు. 44 కోడ్లని మార్చేసి 4 కోడ్లలో ప్రతి సంవత్సరం మేడే 1వ తారీఖున మేడే దినం అనేటువంటి మీరు జరపొద్దు, ర్యాలీలు జరపొద్దు, మీ యొక్క హక్కుల గురించి మీరు మాట్లాడొద్దు, మీ వేతనాలు యజమానులే పెంచుతారు, మీరెవరు కూడా అడగొద్దు, సమ్మెలు చేయొద్దని చెప్పి చెప్తా ఉన్నాడు. అడగంది అమ్మైనా అన్నం పెట్టదు, పసిపిల్లవాడు ఏడిస్తేనే తల్లి పాలిస్తునేటువంటి ఒక సహజ న్యాయ సూత్రాన్ని ఈ నరేంద్ర మోడీ తుంగలో దొక్కి మనల్ని సమ్మెలు చేయొద్దని మాట్లాడొద్దని అంటే పెట్టుబడిదారులకి మనల్ని బానిసలుగా మార్చడమే, పెట్టుబడిదారులకి మనం వెట్టి కార్మికులుగా మార్చడమే. మనం శ్రమ చేసే వాళ్ళం, మన రక్తాన్ని మరిగించి గోడలు కట్టే వాళ్ళం, పెయింటింగ్ వేసే వాళ్ళం, రోడ్లు వేసే వాళ్ళం, అనేకమైనటువంటి శ్రమలు చేసేటువంటి వాళ్ళం. మన వేతనాలు పెంచమని మనం అడగకుంటే పెట్టుబడిదారుడు మన వేతనాలు పెంచుతాడా? షికాగో నగరంలో 9 మంది కార్మికుల్ని వాళ్ళ యొక్క హక్కులు కావాలని, వేతనాలు పెరగాలనే కదా వాళ్ళు పోరాడింది. అలాంటి వాళ్ళని ఎందుకు కాల్చి చంపారు ఈ పాలక వర్గాలు? అంటే అమెరికాలో కాలిస్తే మనకు ఆనందమా? అమెరికాలో కాలిస్తే, అమెరికాలో కార్మికులు చచ్చిపోతే మనకు ఆనందం అంటే మన అందరం కూడా కార్మికులమే. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ ఈ కార్మిక చట్టాలని మార్చడం ద్వారా మనల్ని కూడా అమాయకులుగా, పిచ్చి వాళ్ళుగా నిర్బంధాన్ని ప్రయోగించి జైలులో పెడతా అని చెప్పి మాట్లాడుతున్నాడు. సింగరేణి కార్మికులు, బొగ్గు కార్మికులు సమ్మె చేశారు, విమానాలు నడిపే వాళ్ళు సమ్మె చేశారు, ఇవాళ రైల్వే నడిపే వాళ్ళు సమ్మె చేశారు, ఆటోలు నడిపే వాళ్ళు, బస్సులు నడిపే వాళ్ళు, లారీలు నడిపే వాళ్ళు, ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఇవాళ సమ్మె ఎందుకు చేశాడు? మనకి హక్కులు లేకుండా చేశాడు కాబట్టి ఇవాళ సమ్మె చేశారు. రైతాంగానికి వ్యవసాయాన్ని పెట్టుబడిదారులకు అప్పచెప్పడం కోసం, కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్పడం కోసం వ్యవసాయ రంగంలో 3 చట్టాలు తీసుకొచ్చారు. మార్కెట్ అనేటువంటిది ఇవాళ ఈ సొసైటీ రంగంలో, సహకార రంగంలో మార్కెట్ ఉండటం లేదు. ఒక పెట్టుబడిదారుడు మార్కెట్లన్నింటినీ కూడా కాంట్రాక్ట్ బట్టి వాడే వాడు జీతగాళ్ళను పెట్టుకొని మొత్తం పంటలను కూడా వాడి ఇష్టం వచ్చిన రేటుకి కొనుక్కునేటువంటి పరిస్థితి. ఒక వ్యాపారి ఒక వస్తువు ధరని, సరుకు ధరని ఆయనే నిర్ణయిస్తాడు. కానీ రైతు మాత్రం ఆయన పండించిన పంటకి, ధాన్యానికి, పత్తికి, మిర్చికి ఆయన నిర్ణయించడు. గవర్నమెంట్ నిర్ణయించే రేటుకి మనం పోయి అమ్ముకోవాలి. కానీ వ్యాపారి ఏ వస్తువు ధర అయినా ఆయనే నిర్ణయిస్తాడు. ఈ తేడా ఎందుకు వచ్చిందంటే రైతులలో ఒక చైతన్యాన్ని తుంచివేసి వాళ్ళని అడిగేటువంటి హక్కు లేకుండా, ప్రశ్నించేటువంటి హక్కు లేకుండా ఈ ప్రభుత్వాలు చేశారు. కాబట్టి రైతే రాజని, రైతే యోధుడని, అన్నదాత దేశానికి వెన్నుముక అని చెప్పి వెన్నిరగొట్టి రైతు గొంతు కోసినటువంటి నరేంద్ర మోడీ ఈ ప్రజాకోర్టులో ప్రజల చేత ఏనాటికైనా శిక్షించబడతాడు. కనుక ఈ వ్యవసాయ రంగ చట్టాలు అనేటువంటివి రైతాంగానికి వ్యతిరేకమైనటువంటివి. ఈ 10 ఎకరాలు, 20 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న భూములన్నీ కూడా రిలయన్స్ వాడికి, అదానికి, అంబానీకి, టాటాకి, కిర్లోస్కర్కి, మఫ్లత్లాల్కి
అనేక మంది సత్యం ప్రేమికులకి ఈ భూములన్నీ వేల ఎకరాలు వాళ్ళే వ్యవసాయ క్షేత్రాలు చేసుకుని, పంటలు పండించుకొని, వాళ్ళే ధనరాశులు పోగేసుకొని, వాళ్ళే సుఖాలు విలాసాలు అనుభవించే విధంగా రైతుకి గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ప్రతి అర్ధ గంటకి ఒక రైతు భారతదేశంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి మనందరం రైతు బిడ్డలం, వాళ్ళ రక్త మాంసాలు పంచుకొని పుట్టినటువంటి వాళ్ళ బిడ్డలం మనం. కార్మికులు, రైతులు అందరూ కూడా ఐక్యంగా ఉండి కార్మిక చట్టాల సవరణకు వ్యతిరేకంగా, వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా మనందరం కూడా పోరాడాలని సార్వత్రిక సమ్మె సందర్భంగా ఈ మండల కేంద్రంలో ఐఎఫ్టి నిర్వహించినటువంటి సమ్మెకు, బంద్కి మీ అందరికీ కూడా లాల్ సలాం తెలియజేస్తూ మరిన్ని పోరాటాలు చేయాలని, హక్కుల్ని కాపాడుకుందామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.